Congress party Telangana రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అందరి నేతల్లాగా కాదు, తాను సైలెంట్ గా ఉంటూ ఏం చేయాలో అది చేసుకుంటూ పోయే నేత. తెలంగాణ కాంగ్రెస్ ఇప్పుడు చాలా ఒత్తిడిలో ఉంది. ఒకవైపు పథకాల అమలు సరిగ్గా లేదనే విమర్శలు, మరోవైపు ఎస్ఎల్బీసీ టెన్నల్లో కార్మికుల ఆచూకీ లభించలేదు. ఇంకోవైపు సొంత పార్టీ ఎక్స్ లో పెట్టిన పోల్లో కాంగ్రెస్ ఓడిపోయింది. ఇక ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రివర్స్ లో సీఎం రేవంత్ రెడ్డికే విజ్ఞాపన పత్రం ఇచ్చారు. వీటికి తోడు ప్రతిపక్షాలు భగ్గుమంటున్నాయి. కాంగ్రెస్ పాలన ఏమీ లేదని, ఇక ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని అనేస్తున్నాయి. ఇలా అన్ని వైపుల నుండి ఒత్తిళ్లు వస్తున్న టైంలో కాంగ్రెస్ హైకమాండ్ మరో భారీ షాక్ నిచ్చింది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ నియమితులయ్యారు. ఆమె మిగతా నేతల లాంటి వారు కాదు, సైలెంట్ గా ఉంటూ ఏం చెయ్యాలో అది మాత్రమే చేసే రకం. పబ్లిసిటీ ఆమెకు నచ్చదు, హడావుడి అస్సలు నచ్చదు, పని మాత్రమే ఇష్టపడే రకం ఆమె. ఓవర్ యాక్షన్ అస్సలు ఉండదు. చాలా మంది నేతలలాగా రోజు మీడియాలో కనిపించే టైప్ కాదు. ప్రజలకు ఏం చెయ్యాలో, పార్టీ అనేది ఎలా ఉండాలో మాత్రమే నిర్ణయించి అది మాత్రమే చేసేలా చేయించే టైపు మీనాక్షి నటరాజన్. ఆమె తెలంగాణకు వస్తూనే రైల్లో వచ్చి షాక్ ఇచ్చారు. ఆమెకు స్వాగతం పలికేందుకు కాంగ్రెస్ నేతలు రైల్వే స్టేషన్ కు పరుగులు పెట్టాల్సి వచ్చింది. తానేంటో ఈ ఒక్క ఘటనతోనే నిరూపించారు మీనాక్షి నటరాజన్. కాంగ్రెస్ మొదటి తరం నేతల లక్షణాలన్నీ మీనాక్షి నటరాజన్లో కనిపిస్తాయి. అంటే సాదాసీదాగా ఉండటం, నిజమైన నిజాయితీ గల నేతగా ఉండడం వంటివి ఆమెలో మనం చూడవచ్చు. ఇవాళ ఆమె తెలంగాణ పిసిసి కార్యవర్గంతో మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్లో సమావేశమవుతున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.